మనం ఐడెంటిఫై చేసి మనం ఇలా జాబ్ కార్డు ఇవ్వాల్సి వస్తుంది.
ఆ,
మా జాబ్ కార్డ్స్ ఏమి ఫోటో ఇవ్వండి.
జాబ్
ఇలా ప్రతి మనిషికి జాబ్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళు ఎప్పుడైతే ఎన్ని రోజులు చేస్తున్నారో ఈ వారం మనం స్టార్ట్ చేసింది తమ్ముడు.
ఆ, ఓకేనా. ఆ, ఓకేనా.
మనకి ఈ సంవత్సరంలో ఇరవై రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసాము.
ఆ, ఓకేనా.
ఈ నెలలో మూడు నుంచి స్టార్ట్ చేసాము.
ఓకేనా.
ఈవిడ ఆదివారం మానేసి మిగతా రోజులు వచ్చారు.
ఆ, అన్న థంబ్ ఇంప్రెషన్ చూపించుకున్నారు కదన్న, ఫోటో థంబ్ అప్లోడ్ చేయాలి కదా, అది చేస్తున్నారా?
ఆరు రోజులకి మనం పేమెంట్ చేసాము. ఉమ్, మార్నింగ్ రెండు ఫోటోలు తీసుకుంటాం, ఆఫ్లైన్ కూడా చేస్తాము.
ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా చేస్తున్నారా?
మార్నింగ్ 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 అంటే మనకి రెండు ఫోటోలు ఉంటాయండి. రెండు ఫోటోలు కూడా నాలుగు గంటలు డిఫరెంట్ అన్నమాట.
ఆ, ఫీల్డ్ వర్క్ రాకముందు, ఫీల్డ్ వర్క్ వచ్చిన తర్వాత కూడా.
వచ్చిన తర్వాత ఫీల్డ్లో వచ్చేసిన తర్వాత పని చేస్తుంటారు కదా, అప్పుడు రాగానే వీళ్ళకి ఆరు గంటలకు ఓపెన్ అవుద్ది సైటు.
ఆ, ఓకే అన్న.
మనం ఆరు గంటల ఫోటో కొట్టేస్తే నాలుగు గంటలు డిఫరెన్స్ అన్నమాట.
ఓకే అన్న.
కరెక్ట్గా ఆరు గంటలు కొట్టేస్తే పది గంటలకు ఓపెన్ అవుతుంది.
ఓకే అన్న.
నిన్న ఏమైందంటే మనకి నిన్న ఈ సైట్స్ ఓపెన్ అవుతా ఇప్పుడు తొమ్మిదిన్నర ఎప్పుడు కొట్టామండి మనం, నిన్న తొమ్మిది గంటలు కొట్టాం. మళ్ళీ ఒంటి గంటకి ఓపెన్ అవ్వలేదు. ఇవాళ బాగానే ఓపెన్ అయిపోయింది.
ఓకే అన్న.
మనకి టెన్ థర్టీ కల్లా పంపించేసాం. కంపల్సరీ రెండు ఫోటో వేయాలని పంపిస్తాం.
ఎన్ని మీటర్లు ఇస్తున్నారన్న?
మనిషికి వచ్చేసి పెద్ద కాలం అయితే ఐదు మీటర్లు సింగిల్గానే.
జోడీలా లేకపోతే అన్న విడివిడిగానా? సింగిల్గానా?
ఇప్పుడు జోలి రారు కదండి, ఏమో సింగిల్ వస్తూ ఉంటారు కదా, పర్సన్ పెట్టి మనం ఐదు మీటర్లు ఇస్తూ ఉంటాం.
ఆ, ఓకే.
పెద్ద కాలం అయితే పంట.